Okay sir.
ఈరోజు మనం సూర్యాపేట జిల్లా కేంద్రంలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాలలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున పట్టణ సంబంధించినటువంటి ప్రజలు స్వచ్ఛందంగా పోలీసుల అమరవీరులకి నివాళులు అర్పించడానికి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో పెద్ద ఎత్తున పట్టణం నుంచి ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు హెల్మెట్లు ధరించి సొంత బైకులతోటి పోలీస్ అమరవీరులకు మనవంతుగా నివాళులు అర్పిద్దామనే ఉద్దేశంతో చాలా ఎక్కువ మొత్తంలో ఇందులో పార్టిసిపేట్ కావడం జరిగింది. అదేవిధంగా మనము ప్రతిరోజు కూడా వివిధ కార్యక్రమాలు పోలీస్ అమరవీరుల ఆత్మలు శాంతించాలి, వాళ్ళ ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళు ఏదైతే కలలు కన్నారో ఆ మంచి సమాజం మనం నిర్మించుకునే క్రమంలో వాళ్లకు నిజమైన నివాళి ఇవ్వడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున ప్రజలు కూడా వాళ్ళ నుంచి స్పందన వస్తుంది. పోలీసులు అనేవాళ్ళు నిజమైనటువంటి స్నేహితులు, ప్రజలకు మంచి చేసే వారికి ఖచ్చితంగా స్నేహంగా ఉంటారు. అదేవిధంగా ఎవరైతే సమాజంలో అసాంఘిక కార్యక్రమాలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా చట్ట పరిధిలో శిక్షలు పడేటట్టు చేయడంలో పోలీస్ పాత్ర ఉంటుంది. ఈ విధంగా మనం మంచి వారిని ఎప్పుడు మనం దరిచేరుస్తూ అదేవిధంగా చెడు నడత కలిగినటువంటి వాళ్ళని చట్ట పరిధిలో శిక్షించాలనేదే మన అమరుల ఆశయం. ఆ ఆశయాలను సాధించడానికి మనమందరం కూడా కంకణబద్ధులమై ఉన్నాం. ప్రజలు కూడా దీనికి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారని కోరుకుంటున్నాం.
పోలీస్ అమరవీరులకు.